హలో అండి, welcome to Nivi's kitchen. Please do like, share and subscribe to my channel. And ఈరోజు మనం నివీస్ కిచెన్లో కాలీఫ్లవర్తో pakodi ఎలా చేయాలో చూపిస్తాను. మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి వీడియో మొత్తం. కాలీఫ్లవర్ అంటే మనం ఓన్లీ కర్రీ చేసుకుంటాం, లేదంటే వెజిటేబుల్ బిర్యానీ చేస్తే అందులో వేస్తాం కదా. ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అండ్ అది pakodi కాబట్టి క్రంచీగా లోపల సాఫ్ట్గాను బాగా కుక్ అయిపోతుంది అనమాట. ముందుగా ఒక కాలీఫ్లవర్ తీసుకొని కట్ చేసుకోండి. కాలీఫ్లవర్లో మధ్యలో చిన్న చిన్న వామ్స్ అలా ఉంటాయండి, చూసుకుంటూ బాగా నీట్గా కట్ చేసుకోండి. మనం ఎట్లాగో దాన్ని ఉడకబెడతాం కదా, ఆ టైంలో వెళ్ళిపోతాయి. బట్ మీరు కట్ చేసుకునేటప్పుడు కొన్ని కనిపిస్తాయి అన్నమాట, అప్పుడు ఆ స్టేజ్లో తీసేసుకోండి. ఈ కాలీఫ్లవర్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే కాలీఫ్లవర్ ఎక్కువ ఫైబర్ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి, దాంట్లో సాల్ట్, పసుపు వేసి కలుపుకోండి. ఇది ఇది ఎందుకంటే నేను చెప్పాను కదా చిన్న చిన్న వామ్స్ ఉంటాయని. ఇట్లా ఉడకబెట్టడం వల్ల ఉప్పు పసుపు వేసి ఆ వామ్స్ అన్నీ ఏమన్నా ఇంకా లోపల ఉంటే మాత్రం చనిపోతాయి అన్నమాట, ఉండవు. అందుకోసమని అలా ఉడికి ఉడికిస్తున్నాను. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి శనగపిండి, ఇంకా బియ్యం పిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, ఇంకా సోడా ఉంటుంది కదా వంట సోడా, అది వేసుకోండి ఒక చిటికెడు, ధనియాల పొడి, పసుపు, ఇంకా అందులోకి నేను కలర్ కోసం కొంచెం కుంకుమ పువ్వు యాడ్ చేసుకుంటున్నాను. అవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. మనం బియ్యం పిండి ఎందుకు వేస్తున్నామంటే కొంచెం క్రిస్పీగా రావడానికి కోసమని నేను బియ్యం పిండి కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి వాటర్ పోస్తే మనకు లమ్స్ లాగా ఫామ్ అవుతాయి కదా, అందుకోసమని కొంచెం కొంచెం వాటర్ పోసుకోండి. కొంచెంగా వాటర్ పోసుకొని కలుపుతూ మిక్స్ చేసుకోండి. ఈ పిండిని బాగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఇది బాగా కలపడం వల్ల ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అవుతాయి కదా, అప్పుడు బాగా వస్తాయి అన్నమాట పకోడీలు చేసినప్పుడు. అండ్ ప్లస్ ఆయిల్ కూడా ఎక్కువ పట్టదనమాట అట్లా ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అయినప్పుడు. మనం ఆలు బజ్జీ చేసినప్పుడు పిండి ఏ కన్సిస్టెన్సీలో కలుపుతామో అదే కన్సిస్టెన్సీ రావాలండి, సేమ్ అలాగే కలపాలి. అండ్ దానికి కూడా ఇంగ్రీడియంట్స్ సేమ్ ఉంటాయి, ఇలాగే వేయాలి. అందులో కూడా బియ్యం పిండి ప్లస్ శనగపిండి రెండు కలపాలన్నమాట. ఇలా ఎయిర్ గ్యాప్స్ వచ్చేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. వన్ సైడే తిప్పుతూ బాగా మిక్స్ చేయండి, అలా అయితే బాగా వస్తుందన్నమాట. పిండిని బాగా కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టండి. తర్వాత మనం బాయిల్ చేసుకున్న ఇవి కాలీఫ్లవర్ ఉంది కదా, అందులో ఆ పిండిలో మిక్స్ చేసేయండి. వాటర్ అన్నీ తీసేసి ఆ కాలీఫ్లవర్ని మొత్తం ఆ పిండిలో కలిపేసేయండి.
ఇప్పుడు పిండిలో బాగా కలిసిపోవాలన్నమాట. రెండు బాగా మిక్స్ చేసుకొని ఒక మళ్ళీ ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టండి. వాటికి పట్టేంత పిండి మొత్తం వాటికి పట్టాలన్నమాట. అప్పటి వరకు బాగా మిక్స్ చేసుకోండి. మీకు ఒకవేళ ఈ స్టేజ్లో మీకు అది పల్చగా ఉంది అనిపిస్తే మీరు కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టండి. తర్వాత నేను ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో కాలీఫ్లవర్ ముక్కల్ని విడివిడిగా వేసుకోండి. ఒకే దగ్గర వేయడం వల్ల అతుక్కుంటాయి, అందుకోసమని కొంచెం విడివిడిగా వేసుకోండి. ఆయిల్ వేడై వేడయ్యే వరకు హై ఫ్లేమ్ పెట్టండి. మనం ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని అందులో వేసే టైంకి మీడియం కానీ సిమ్లో కానీ పెట్టండి. అలా అయితేనే బాగా వస్తాయి అన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసి టిష్యూ పేపర్లో వేసుకోండి. తర్వాత నేను మిర్చి వేయించి అందులో వేస్తున్నాను. అంతే అండి, మన కాలీఫ్లవర్ పకోడీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని. బాయ్.